శ్రీ నమః శ్రీ మహాలక్ష్మి దేవ్య నమ రాశి వారికి సంబంధించి శని వక్రగతి ఫలితాలు శాటన్ రిట్రాగేషన్ జూలై పదమూడవ తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా దరిదాపుగా ఒక నాలుగు నెలల పైనే ఒక నూట నలభై రోజులు పైగా శని యొక్క రిట్రాగేషన్ శాటన్ ఈజ్ ఏ లాంగ్ టర్మ్ ట్రాన్సిట్ ప్లానెట్ ఒక స్థానంలో సంవత్సరం రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు దరిదాపుగా మూడు సంవత్సరాలు దగ్గరగా అన్ని గ్రహాలు కంటే ఒక స్థానంలో ఎక్కువ కాలం పాటు అతి నెమ్మదిగా వెరీ స్లో మూవింగ్ ప్లానెట్ పంచాంగం రాసుకున్న ఫస్ట్ శాటన్ గురించి మనం చూసుకోవాలి శని భగవానుడి పొజిషన్ ఎక్కడ ఉందనేది అసలే ఈ స్లో మూవింగ్ ప్లానెట్ అలాంటి శాటన్ ఇంకా రిట్రాగేషన్లో రివర్స్ గేరేసి కొంచెం వెనక్కి నడుస్తున్నాడు అనుకోండి సో ఇంపాక్ట్ జనరల్గా ఎలా ఉంటుంది అనేది శని యొక్క శని యొక్క ఉగ్రం ఈ కన్యరాశికి వారికి సంబంధించి మనం చూస్తే వీరికి సెవెంత్ హౌస్ పార్ట్నర్షిప్ హౌస్ ఆఫ్ పార్ట్నర్షిప్ సెవెంత్ హౌస్ రిలేటెడ్గా ముఖ్యంగా శని యొక్క సంచారం జరుగుతూ ఉంది శని యొక్క సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది ఎప్పుడైతే మొదలైందో సో ఇక్కడ సెవెంత్ హౌస్లోకి శని రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ సాటన్ ఈజ్ ఏ రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ డిలే ప్లానెట్ సో ఇక్కడ శని ఎంట్రన్స్ ఎప్పుడైతే సెవెంత్ హౌస్లోకి వచ్చిందో బిజినెస్ పార్ట్నర్షిప్ మధ్య కావచ్చు పార్ట్నర్స్ మధ్య కావచ్చు బిజినెస్ చేసే వ్యక్తుల్లో బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు కస్టమర్తో కావచ్చు అండ్ సెవెంత్ హౌస్ అనేది ఇక్కడ స్పౌస్ వైఫ్ అండ్ హస్బెండ్ వైఫ్ ఆర్ హస్బెండ్ అండ్ లైఫ్ పార్ట్నర్ సో అలాగే యువర్ క్లోజ్ రిలేషన్స్ ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉంటారో వెరీ క్లోజ్ మీ చాలా దగ్గర ఆ రిలేషన్ ఉంటుందో వాళ్ళకి సంబంధించి ఈ శని యొక్క సంచారం మామూలుగానే ఒక చిన్నపాటు రిస్ట్రిక్షన్ను క్రియేట్ చేస్తూ ఉంటుంది తెలియకుండానే మనకి చాలా ఫ్రీక్వెంట్గా మనం ఎవరినైతే కలుస్తూ ఉంటామో చాలా దగ్గరగా ఉంటామో డైలీ వాళ్ళతో పాటు ఎక్కువ స్పెండ్ చేస్తామో అలాంటి వాళ్ళతో ఒక చిన్నపాటి రిస్ట్రిక్టెడ్ ఫీలింగ్ ఏదో ఒక తెలియని ఫీలింగ్ మాత్రం స్టార్ట్ అవుతుంది బట్ వెన్ శాట్ రిట్రాగేటే అంటే ఇక్కడ నిజంగా ఆ రిలేషన్ వీక్ రిలేషన్ అయితే అది ఫ్రెండ్షిప్ కావచ్చు మరి లైఫ్లో కావచ్చు బిజినెస్ పార్ట్నర్ మధ్య కావచ్చు లేకపోతే బయట మామూలుగా ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలు ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఉన్న రిలేషన్ కావచ్చు సో ఈ జూలై పదమూడు నుంచి కూడా టెస్టింగ్ పీరియడ్ అనేదిలా ఉంటుంది రిలేషన్షిప్ విషయంలో టెస్టింగ్ పీరియడ్లా టెస్టింగ్ పీరియడ్లా ఉంటుంది ఎందుకో తెలియదు ఏమో తెలియదు ఒక రకమైన సడెన్ సడెన్గా ఒక పార్టీ రిస్ట్రిక్షన్ లాంటిది స్టార్ట్ అవ్వటం సో దాని ద్వారా ఇక్కడ చాలా వరకు మీకు అతి దగ్గరగా ఉన్న వాళ్ళతో ఏర్పడ్డ రిస్ట్రిక్టెడ్ ఫీలింగ్ గత మూడు నాలుగు నెలలుగా ఈ టైంలో ఇది వర్కౌట్ అవ్వదు ఏ తొక్కలో ఇది ఇది మన ఇదంతా కూడా మనకి పైన ప్రేమ లాంటిదే అంత పెద్ద ఇప్పుడు వీళ్ళు మాట్లాడకపోతే పోయింది ఏమీ లేదు అనుకునే స్థితికి కూడా వచ్చేస్తూ ఉంటారు ఇక్కడ ఇది జనరల్ జనరల్గా డిపెండ్ అపాన్ యువర్ బర్త్ చార్ట్లో ఏదైనా డెఫినెట్గా డెఫినెట్గా సపోజ్ మ్యారిటల్ లైఫ్లోకి సంబంధించి ఎఫెక్ట్ ఎక్కువ దోషాలు ఏమన్నా ఉన్నా ఈ టైంలో కొంచెం టెస్టింగ్లో ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అలాగే బిజినెస్ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కూడా సో లేకపోతే బిజినెస్ వీడితో ఏంది మనం ఫుల్ అవుట్ చేసేద్దాం బిజినెస్తో వీడితే అక్కర్లేదు మనకు అనుకునే ఒక స్థితి కూడా వచ్చేస్తూ ఉంటుంది సో జనరల్గా బిజినెస్ లేకపోతే ఇంకోటో ఏదో పర్లే బట్ లైఫ్ స్పౌస్ భార్య భర్తలు లైఫ్ పార్ట్నర్ అనుకోండి సో అంటే ఇక్కడ క్లోజ్ రిలేషన్స్లోనే వెరీ టెస్టింగ్ పీరియడ్ ఉంటే ఆస్కారాలు ఉంటాయి బిజినెస్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కూడా ఏదైతే బిజినెస్లో మీరు ఇన్వెస్ట్మెంట్స్ పెడతారో బిజినెస్ రీత్యా పెట్టిన వాటిలో కొన్ని అబ్స్టాకిల్స్ కొన్ని అవరోధాలు ఆటంకాలు లాంటివి ఏర్పడడం బిజినెస్లో సంతానపరంగా భార్యాభర్తల మధ్య లేనిపోని ఈ అనవసరంగా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతూ ఉండడం ఇలాంటిది ఈ సమయంలో మనం ఎక్కువ గమనించదగిన విషయాలు కాబట్టి ఈ విషయాలు తెలుసుకున్న వాళ్ళు ఇలా ఒకవేళ జరుగుతుంటే గనక ఇది ట్రాన్స్టల్ టైం కాబట్టి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా ఇది ఒక ఎగ్జామింగ్ పీరియడ్ లాగా ఉంటుంది రివాల్యుయేషన్ ఆఫ్ యువర్ క్లోజ్ రిలేషన్స్ అసలు నిజంగా వీళ్ళంటే నీకు ఎంత ఇష్టం వీళ్ళంటే నువ్వు ఎంత వాల్యూ ఇస్తావు వీళ్ళు నీ దృష్టిలో ఎంత అని చెప్పి ఒక రివాల్యుయేషన్ చేసుకునే టైం సో బిజినెస్లో కూడా బిజినెస్లో మార్పులు చేర్పులు చేసే ఆస్కారాలు ఉంటాయి బిజినెస్ మందకోడిగా ఉందని బిజినెస్ కొంచెం స్లో డౌన్ అయిందనో తిరిగి మనం దానికి సంబంధించి మళ్ళీ రీతింగ్ చేయవలసి వస్తుంది బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాల్లో ఇలాగా సెవెంత్లో ఎప్పుడైతే సాటర్న్ రిట్రాగేట్ అయ్యి ఉంటారో ఆయన థర్డ్ ఆస్పెక్ట్ పవర్ఫుల్ ఆస్పెక్ట్ నైన్త్ హౌస్ మీద ఉంటుంది నైన్త్ హౌస్ అనేది ఫార్చ్యూన్ అండ్ లక్కి సంబంధించిన హౌస్ అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన హౌస్ కూడా సెవెంత్ హౌస్లో ఎప్పుడైతే ఈ యొక్క శాటన్ రిట్రాగేషన్ ఉందో తప్పకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక్కడ కంట్రీ టు కంట్రీ జర్నీ కావచ్చు స్టేట్ టు స్టేట్ జర్నీ కావచ్చు లేకపోతే కొంత అదర్ ప్లేసెస్ డిస్టెన్స్ ప్లేసెస్ ఫార్ అవే ప్లేసెస్కి వెళ్దామనే ప్లాన్ చేసుకున్న వాటిలో కావచ్చు సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో మంచి పాజిటివ్ రిజల్ట్ ఉండే ఆస్కారాలు ఉంటాయి బట్ ఎంతైనా నైన్త్ హౌస్ని రిస్ట్రిక్ట్ చేయడం వల్ల సాటర్లో కొంచెం లక్ అండ్ ఫార్చ్యూన్ తగ్గినట్టు అనిపిస్తుంది బిజినెస్లో గ్రోత్ ఇక్కడ స్ట్రిక్ట్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ విషయాల్ ఈ విషయాల్లో కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం అనేది మంచిది అలాగే డైరెక్ట్ ఆస్పెక్ట్ ఇక్కడ రాశి మీదనే ఉంటుంది అంటే ఇక్కడ డైరెక్ట్ ఆస్పెక్ట్ ఎప్పుడైతే మీ రాశి మీద ఉంటుందో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు ఎక్కువ కేర్ తీసుకోవాల్సి ఉంటుంది ఆ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా సమస్యలు ఉన్నా అది కొంచెం ఈ ఫోర్ మంత్స్ దానికి సంబంధించి మీ రి రీట్యూనింగ్కి అండ్ దానికి సంబంధించిన సెటిల్ అవ్వడానికి ఆ హెల్త్ ఇష్యూస్ సెటిల్ అవ్వడానికి కొంతవరకు ఈ టైం అంతా ఒక రీట్యూనింగ్ లాగా మీకు నడుస్తూ ఉంటుంది ఎప్పుడైతే ఈ సెవెంత్ లార్డ్ మీకు ఇక్కడ రిట్రాగేట్ అయ్యాడో మీ పర్సనల్ ఐడెంటిటీ అసలు నేన నేనేంటి వీళ్ళు లేకపోతే లేదు నేనేంటి సో నా పర్సనల్ ఐడెంటిటీ ఏంటి నా ప పర్సనల్ ఐడెంటిటీని పెంచుకోవడం కోసం మీకోసం మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించడం మొదలు పెడతారు ఎక్కువ ఎదుటి వాళ్ళ గురించి కాకుండా సాటర్న్ రిజర్వేషన్ ఉండడం వల్ల సో ఇక్కడ ఎదుటి వాళ్ళ గురించి తక్కువ ఆలోచించి మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించుకున్నట్టు చేస్తాడు సో ఈ టైంలో డబల్ ఇంపా ఇంపాక్ట్గా మీ యొక్క ఐడెంటిటీని మీరు బోన్స్ చేసుకోవడానికి కూడా ఈ టైం పీరియడ్ బాగా ఉపయోగపడుతుంది బట్ అలాగే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొంచెం కేర్ తీసుకుంటూ ఉండాలి ఆస్పెక్ట్ మనకు చూస్తే డైరెక్ట్ ఇక్కడ సాటన్ ఫోర్త్ హౌస్ మీద ఉంటుంది సెవెంత్ హౌస్ నుంచి డైరెక్ట్ ఇక్కడ టెన్త్ ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్ మీద ఉంటుంది ఆల్రెడీ గురువు గారు ఫోర్త్ హౌస్ను చూస్తున్నారు రాశికి టెన్త్ నుంచి అంటే శని గురువుల శని గురువుల యొక్క ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్ మీద ఉంది రెండు లాంగ్ టర్మ్ ప్లానెట్ ఆస్పెక్ట్స్ ఎప్పుడైతే ఫోర్త్ హౌస్ మీద ఉందో డొమెస్టికల్గా సమ్ చేంజెస్ అనేవి గృహపరు ఎక్కువ వాటి మీద ఆలోచించే ఆస్కారాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి బట్ ఎప్పుడైతే రిట్రాగ్రేడ్ సాటన్ రిట్రాగ్రేడ్ ఆస్పెక్ట్ ఫోర్త్ హౌస్ మీద ఉండడం వల్ల గురువుగారు ఫోర్త్ హౌస్ మీద ఇక్కడ జనరల్గా ఆయన ఆస్పెక్ట్ మీకు ప్రొఫెషన్ రిలేటెడ్గా కొన్ని సందర్భాల్లో ఫ్యామిలీ రిలేటెడ్గా కొన్ని సందర్భాల్లో ఇలాగా స్థిరత్వం గృహానికి సంబంధించిన స్థిరత్వం గురించి ఎక్కువ కన్ఫ్యూషన్ ఉంటా ఉంటుంది అంటే ప్లేస్ మారుదామా ఇక్కడే ఉందామా ఇదే ప్లేస్లో ఉందామా ప్లేస్ చేంజ్ చేద్దామా ఆఫీస్ దగ్గరికి మారదామా ఇక్కడే ఉందామా సో ఇలాంటి ప్లేస్ చేంజెస్కి సంబంధించిన థాట్స్ చాలా వరకు స్ట్రెస్ను క్రియేట్ చేస్తూ ఉంటాయి అలాగే రిట్రాగ్రేట్ మోషన్లో ఉన్న శాటన్ యొక్క ఆస్పెక్ట్ ఈ యొక్క ఫోర్త్ హౌస్లో ఉండడం వల్ల మెయిన్గా రియల్ ఎస్టేట్ కావచ్చు ఫిక్స్డ్ అసెట్స్ ప్రాపర్టీ వెహికల్స్ పర్చేస్కి సంబంధించిన విషయాలు కావచ్చు ఈ బిజినెస్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ కూడా మళ్ళీ చాలా వరకు కూడా స్లో డౌన్ అయినట్టుగా ఉంటుంది మోటార్ ఫీల్డ్లో సేల్స్ అండ్ పర్చేసెస్ రియల్ ఎస్టేట్లో కానీ ఆ ప్రాపర్టీస్ విషయంలో కానీ వీటన్నిటిలో సో కాబట్టి ఇక్కడ మెయిన్గా ఒక ఎమోషన్ని క్రియేట్ చేస్తాడు మనకి ఫోర్త్ హౌస్ మీద సాటన్ యొక్క ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఉండడం సెవెంత్ హౌస్లో ఉంటే మనకు నచ్చిన వాళ్ళతో క్లోజ్ రిలేషన్లో ఎవరైనా ఉంటారో చాలా వాళ్ళు దూరం అవ్వడం వల్ల ఒక రకమైన ఎమోషన్ క్రియేట్ చేస్తాడు మనకి అంటే అలాంటి పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉంటాయి సో కాబట్టి ఇలాంటి టెస్టింగ్ పీరియడ్ ఈ నాలుగు నెలలు కనుక ఇక్కడ ఈ టెస్టింగ్ పీరియడ్లో ఏది మీకు నిజంగా వంద శాతం వెరీ క్లోజ్ రిలేషన్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ రిలేషన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ దేని మీద ఉంది ఎవరి మీద ఉంది ఎంత ఉంది అనేది ఇక్కడ మీకు తెలుస్తుంది ఎక్కువ కాబట్టి ఈ విషయంలో మెయిన్గా బిజినెస్ మీద కానీ లవ్ లైఫ్లో అండ్ బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కానీ అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ ముఖ్యంగా సెవెంత్ హౌస్ ఆల్సో ద హౌస్ ఆఫ్ ఇక్కడ లీగల్ లీ ఆ లీగల్ ఇష్యూస్ కూడా సో ఈ లీగల్ ఇష్యూస్కి సంబంధించిన విషయాల్లో కూడా ఇక్కడ డెఫినెట్గా దానికి సంబంధించి ఏదైతే మీరు ఇంకా రెడీ చేసుకోవాలి ఇంకా రెడీ కావాలి లేకపోతే దానికి సంబంధించిన ఇంకా కొంచెం కరెక్ట్గా మనం ప్రొడ్యూస్ చేయాలి అనుకునే దానిలో ఇక రీథింకింగ్ ఒక ఫోర్ మంత్స్ చాలా ఎక్కువ దాని మీద ఒక డిపెండ్ అయ్యి దాని మీద టెస్ట్ చేయవలసి వస్తుంది ఫైనల్గా నవంబర్ ఎండింగ్లో ఇరవై ఎనిమిది తర్వాత ఎంతవరకు మనం దగ్గర ఎవిడెన్స్ లాంటివి లేకపోతే అంతవరకు దానికి సంబంధించి కరెక్ట్గా ఉన్నాయి ఏంటి అనేది ఒక మంచి కరెక్ట్గా తయారవుతుంది సో ఈ అప్పటి వరకు కూడా లీగల్కి సంబంధించిన విషయాల్లో సర్చింగ్ స రీట్యూనింగ్ రీట్యూనింగ్ అలాగే ఉంటుంది సో కాబట్టి ఈ విషయాలు సో ఈ విధంగా ఆ కన్యారాశి వాళ్ళకి సంబంధించి సప్తమంలో శని యొక్క వక్ర ఫలితం చూపించే ఆస్కారాలు ఉన్నాయి సో అది అనవసరంగా మీ వెరీ క్లోజ్ పర్సన్స్తో డిస్టెన్స్ పెంచుకొని డిస్ట్రిబ్ డిస్టర్బెన్స్ తెచ్చుకోకుండా ఉండడం ఈ టైంలో చాలా మంచిది అది పైగా మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య బిజినెస్ పార్ట్నర్స్లో గొడవలు ఛాన్స్ బిజినెస్ లాస్ చేసుకోవడం ఇలాంటిలో పెద్ద పెద్ద ఇంపాక్ట్ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది సో పరిహారం నవగ్రహ శాంతి మంత్రం పఠించడం మరియు శనీశ్వరునికి తైలాభిషేకం చేయించడం మీకు ఎంతో శ్రేయదాయకంగా ఉండును ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ఎక్కువ వాటి మీద ఆలోచించే